మిర్చి మిర్చి రైతులు ఎంతో నష్టపోతున్నారు. ప్రస్తుతం క్వింటా ఇరవై వేల రూపాయలు లభిస్తే మంచిది, కానీ ఇరవై వేలు లభించట్లేదు క్వింటాలు. పదమూడు వేలు పద్నాలుగు వేలు కూడా లభించట్లేదు క్వింటాలు. ఇప్పుడు గతంలోని ఉమ్మడి వరంగల్లోని దాదాపుగా ఒక లక్ష డెబ్బై వేల పైగా ఎకరాల్లోని మిర్చి సాగు చేసిన గతంలోని ఇరవై పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు చపాటా మిర్చికి తొంభై ఆరు వేలు ధర వచ్చింది మిర్చిలో వరంగల్ చపాటా రకానికి. తేజ రకానికి ఇరవై నాలుగు వేల ధర పలికింది. కానీ ప్రస్తుతం పదిహేను వేలు దాటి కూడా లభించట్లేదు. దీని గురించి ఇప్పుడు మిర్చి కనీసం క్వింటాల్కి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల రూపాయలు లాభాలు రావాలంటే దేశంలోని IDF Indian development force ఏర్పడక తప్పదు. మిర్చి రైతులందరూ గ్రహించండి, ఇండియాలోని IDF Indian development force ఏర్పడితేనే మిర్చి రైతులకి మేలు. మిర్చి రకరకాల గొడవలను స్టాక్ చేసి ఐ మిర్చి రైతు మిర్చి రైతులకు ఉపయోగపడేట్లు ప్లాన్ ఉంది. అది IDF Indian development force plan ప్రకారం మనం ఫాలో అయితే మిర్చి రైతులకు అందరికీ మేలు. ఇప్పుడు మిర్చి గురించి చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా మిర్చి ఇండియాలోని ఎంత సాగు అవుతుందంటే పదిహేడు లక్షల టన్నుల సాగు అవుతుంది ఇండియాలో. పదిహేడు లక్షల టన్నులు మిర్చి ఇండియాలో సాగు అవుతుంది. థాయిలాండ్లో మూడు లక్షల ఇరవై రెండు వేల టన్నులు, చైనాలోని మూడు లక్షల ఏడు ఏడు వేల టన్నులు, ఇథియోపియాలోని రెండు లక్షల తొంభై ఐదు వేల టన్నులు, బంగ్లాదేశ్లోని ఒక లక్ష అరవై వేల టన్నులు, పాకిస్తాన్ ఒక లక్ష నలభై ఒక వేల టన్నులు, మయన్మార్లో ఒక లక్ష నలభై వేల టన్నులు, మిగతా దేశాల్లోనే తొమ్మిది లక్షల టన్నులు. ఈ విధంగా చూస్తుంటే ప్రపంచవ్యాప్తంగా ఫార్టీ పర్సెంట్ మిర్చి ఇండియాలో చైనా తయారవుతుంది అన్నమాట, పండుతుంది. చైనాలో నైన్ పర్సెంట్, ఆఫ్రికాలో ఎయిటీన్ పర్సెంట్, థాయిలాండ్లో ఫోర్ పర్సెంట్, పాకిస్తాన్లో ఫోర్ పర్సెంట్, పెరుగులో ఫైవ్ పర్సెంట్, మెక్సికోలో టూ పర్సెంట్, బంగ్లాదేశ్లో ఫైవ్ పర్సెంట్, అదర్స్ టెన్ పర్సెంట్ పండిస్తున్నారు అన్నమాట. గ్రీన్ మిరపకాయలను ఎక్కువగా చైనాలో ఉత్పత్తి చేస్తున్నారు అన్నమాట. గతంలో ధర లభించిన ఈసారి మిర్చి రైతులకి ధర లభించట్లేదు. ఏపీలోని ఆరు లక్షల ఇరవై ఏడు వేల టన్నులు మిర్చి పండిస్తున్నారు. తెలంగాణలో ఐదు లక్షల యాభై వేల టన్నులు, ఎంపీ మూడు లక్షల ఇరవై వేల టన్నులు, కర్ణాటక ఒక లక్ష అరవై ఏడు వేల టన్నులు, ఒరిస్సా ఎనభై తొమ్మిది వేల టన్నులు, వెస్ట్ బెంగాల్ ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై టన్నులు, గుజరాత్ ఇరవై రెండు వేల తొమ్మిది వందల పది టన్నులు, తెలంగాణ ఇరవై రెండు వేల రెండు వందల నలభై టన్నులు, అస్సాం ఇరవై వేల నూట ముప్పై టన్నులు, మహారాష్ట్ర పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై టన్నులు, పంజాబ్ పదిహేడు వేల ఆరు వందల టన్నులు ఈ విధంగా ఉత్పత్తి చేస్తున్నాయి అనమాట. ఇప్పుడు వరంగల్లోని ఇరవై ఐదు లక్షల టన్నులు ఇరవై ఐదు లక్షల బస్తాలు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. అలాగే అనంతపురం జిల్లాలోని అదే అనంతపురం జిల్లా వాళ్ళు మన తెలుగు రాష్ట్రాలు గుజరాత్ గుంటూరుకు రాకుండాను కర్ణాటక తీసుకుని వెళ్ళిపోయి అక్కడ అమ్ముకుని అక్కడ గొడవలు పాలైపోయి జైల్లోనే పోలీసులతో గొడవలు పడిపోయి ధరలు ధరలు రాక గొడవలు పడిపోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే వీళ్ళందరికీ ఉపయోగపడేటట్లు IDF Indian development force Telugu రాష్ట్రాల్లోని మిర్చి రైతులు మేలుకొని ఏర్పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ గతంలో ఎకరానికి ముప్పై క్వింటాలు వచ్చేది, ప్రస్తుతం పదిహేను క్వింటాలు వస్తుందన్నమాట. ఎందుకంటే మన మిర్చిలో స్పెసిఫైడ్ అధికంగా ఉండడం వల్ల అంతర్జాతీయంగా డిమాండ్ లేదని తిరస్కరిస్తున్నారని, కోల్డ్ స్టోరేజ్లో స్థలం లేకుండా ఉంటుందని, ఎనుమాముల మార్కెట్ చుట్టూ ఇరవై ఐదు కోల్డ్ స్టోరేజ్లు ఉన్నా వాటిని చుట్టూ రైతులు నింపేశారని అంటున్నారు. కానీ రైతులు, మిర్చి రైతులు ఎకరానికి నలభై వేల రూపాయల వరకు ప్రభుత్వానికి రకరకాలుగా ఖర్చు ఇస్తున్నారన్నమాట. ఏ విధంగా అంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి రైతు విత్తనాలు తీసుకున్నాడు అనుకో, దానికి జిఎస్టీ కడుతున్నాడు. అలాగే పురుగు మందులు కొంటున్నాడు, దానికి జిఎస్టీ కడుతున్నాడు. అలాగే కోతకి మనుషులను ఉపయోగించుకుంటున్నాడు. అలాగే విదేశ ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేయడం వల్ల జిఎస్టీ కడుతున్నాడు. ఇతర రాష్ట్రాల లారీలు ఎగుమతి చేయడం వల్ల చాలామందికి ఎంప్లాయ్మెంట్ చూపిస్తున్నాడు. అలాగే కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంచడం వల్ల కోల్డ్ స్టోరేజ్ని బతికిస్తున్నాడు. ఈ విధంగా వాళ్ళు జిఎస్టీ కడుతున్నాడు. ఈ విధంగా ఒక ఎకరానికి నలభై వేల రూపాయల వరకు మిర్చి రైతు చెల్లిస్తున్నాడు. ఇప్పుడు ఇతర రాష్ట్రాలు మిర్చిని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు అనుకో, దానికి ఆ లారీలకి కిరాయి అవుతుంది. కిరాయిలోని ఫార్టీ పర్సెంట్ పెట్రోల్, డీజిల్, ఈ వాటిలోని జిఎస్టీ ఉంది. ఈ విధంగా నలభై ఎకరానికి నలభై వేల రూపాయల వరకు మిర్చి రైతు ప్రభుత్వానికి మేలు చేస్తున్న ప్రభుత్వం మిర్చి రైతును ఆదుకోలేకపోతుంది. అందుకనే Idf, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్సు, మిర్చి రైతును ఆదుకుంటుంది అనమాట. ఇప్పుడు తేమ కలర్ మారిపోయిందని, తెగులు సోకుతుందని బస్తాకు నలభై ఐదు కేజీలా ఉండకుండా యాభై కేజీలు కుక్కి కట్టిస్తున్నారని గిడ్డంగుల ధర భరించలేకపోతున్నారు రైతులు. అలాగే మినిమం ధర ఇరవై వేలు ఉంటేనే రైతుకు మేలు. కానీ ఉమ్మడి మహబూబ్నగర్లో ఎనభై వేల ఎకరాలు మిర్చి సాగు చేయడం వల్ల ఎకరానికి ఇరవై క్వింటాలు మించి దిగుబడి లేదు. ఆర్కర్ యార్డ్ లేక గుంటూరు, హైదరాబాద్కి తీసుకుపోతున్నమాట. ఈ వరంగల్ మహబూబ్నగర్ వాళ్ళు ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. కోల్డ్ స్టోరేజ్లో ఏసీ ధరలు, అద్దెలు పెరిగి నష్టపోతున్నమాట. మిర్చి కొనుగోలుకు ఆసక్తి చూపాలని చూపు వ్యాపారాలు చూపుతుంది. దేశవ్యాప్తంగా రెండు కోట్ల మిర్చి నిల్వలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో కోల్డ్ స్టోరేజ్లోనే ఉన్నాయన్నమాట దేశవ్యాప్తంగా. ఏపీలోని మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాల్లోని సాగు అయిపోయేది గతంలో, ఇప్పుడు ఐదు లక్షల ఎకరాల సాగు. తెలంగాణలో రెండు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల మిర్చి సాగు చేశారన్నమాట. అంటే మొత్తంగా చూస్తుంటే ఎనిమిది లక్షల ఎకరాలని దాదాపుగా మిర్చి సాగు చేశారు. సరైన ధర వస్తుందనే వ్యాపారులు, రైతులు కోల్డ్ స్టోరేజ్ స్టోర్ చేశారు. కానీ ధరలు రావాలన్నమాట. ఈ విధంగా నలభై వేల బస్తాలు గుంటూరులోనే రోజుకు వస్తున్నాయి, నలభై వేల బస్తాలు గుంటూరు మార్కెట్కి. కానీ కోల్డ్ స్టోరేజీలో ఉండడం వల్ల వీటిని కొనేవాళ్ళు లేకుండా ముప్పై పదమూడు వేల రూపాయలకి క్వింటాల్ కొంటున్నాను. గతంలో ఇరవై లక్షల రూపాయలు ఉండేవి అనమాట. ఇరవై లక్షలే కోల్డ్ స్టోరేజీలు ఉండేవి. అప్పుడేమో రైతులు బాగా కొని కోల్డ్ స్టోరేజీలు పెట్టేవారు అనమాట. కానీ ప్రస్తుతం రోజుకి నలభై వేల బస్తాలు వచ్చిన కొనేవాడు కొనడానికి కూడా తక్కువ రేటు కొనడానికి వస్తుంది అనమాట. ఇలాంటివన్నీ ప్రాబ్లం పోవాలంటే దేశంలో Idf ఏర్పడక తప్పదనమాట. ఇరవై వేల వరకు ధర వస్తుందని నమ్మకంతో కొంతమంది చాలామంది నిల్వ చేస్తారనమాట.
చైనాకి ఎగుమతి గతంలో ఎలా జరిగేదంటే మన ఎగుమతిలో వాటా చైనాదే నాకు ట్వంటీ థర్టీ ఫైవ్ పర్సెంట్. కానీ గతంలోని చై రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలోని ఒక లక్ష ఎనభై వేల టన్నులు చైనాకి ఎగుమతి చేసాం. అంటే అలాగే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోని ఒక లక్ష తొంభై ఒకటి తొమ్మిది ఒకటి లక్షల టన్నులు, ఇరవై రెండు ఇరవై మూడులోని ఒకటి పాయింట్ ఐదు సున్నా అంటే దాదాపుగా ఒక లక్ష యాభై వేల టన్నులు. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగులోని ఒక లక్ష ఎనభై ఎనభై వేల టన్నులు మనం చైనాకి ఎక్స్పోర్ట్ చేసామంటే ఈసారి మనం ఎక్స్పోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే చైనా చైనా తేజ రకం లాంటి మిర్చిని పండిస్తున్నారు. అందుకనే ఇండియా నుంచి చైనా వాళ్ళు కొనుక్కోవట్లేదన్నమాట. విత్తనాలు విత్తనాలు పురుగు మందులు, ఎక్స్పోర్ట్ పనులు ఇలాగా ఎకరం నలభై వేల రూపాయలు సాధించినా సరే కూలీలు పెట్టుకుంటున్నారు. ఇలాగ ఎన్ని చేసినా సరే రైతులకు మేలు జరగట్లేదు. అందుకనే I D F Indian Development Force cold స్టోరేజ్లోని ఇంకో భవిష్యత్తులోని రైతులకి స్థిరమైన ధర లభించేటట్లు ప్లాన్ చేస్తుంది అన్నమాట. Idf Indian development force ఏ విధంగా అన్నది మనం మా వీడియోలు ఫాలో అయిన వాళ్ళకి అర్థమవుతుంది. India I D F Indian asset management company ఏ విధంగా ఏర్పడుతుంది, ఆ కంపెనీ ఎలాగా రక్షిస్తుంది అనేది మనం మన మన వీడియోలు ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.